ఓం సాయిరామ్ saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేయండి బిడ్డ. జీవితంలో సమస్యలు వచ్చినప్పుడు అధైర్యపడవద్దు. బాబాపై నమ్మకం కోల్పోకుండా ఉండాలి. ధైర్యంగా ఉండి బాబా మాటలను పాటించాలి. తగిన సమయంలో అవసరమైనంత సహాయం వస్తుంది. డబ్బు కోసం ఆందోళన వద్దు బిడ్డ, బాబా చూసుకుంటారు. ఆకలితో బాధపడే వారికి భరోసా ఇవ్వబడుతుంది. దుస్తులు అవసరమైతే కూడా అది సరి అయిన సమయంలో లభిస్తుంది. విశ్వాసంతో బాబాను స్మరించు, ఉపశమనం పొందుతావు. ఎదుటి వారి కోసము మంచి చెయ్యాలి, అది మనకి తిరిగి వస్తుంది. బాబా శరణు కోరిన వారిని నిరాశపరచరు. పేదరికం తాత్కాలికం మాత్రమే, అది మారిపోతుంది. బాబా శాంతి, ప్రేమ మరియు దయ నేర్పుతారు. కోపం లేకుండా సహనం కలిగి ఉండాలి. పరమేశ్వరుని ఇచ్చే దానిని మనం ధైర్యంగా స్వీకరించాలి. బాబా అన్నీ చూస్తున్నారు, మన కష్టం కూడా చూస్తున్నారు. గడిచిన దుఃఖం ఒక దశ మాత్రమే, ఇది తొలగిపోతుంది. భక్తి మార్గంలో నడిచేవారికి అన్నీ సమృద్ధిగా లభిస్తాయి. చిన్న సహాయాన్ని కూడా బాబా గమనిస్తారు. ఎప్పుడూ మంచిని నమ్ము, దాన్ని అనుసరించు. చివరికి బాబా వాక్యం అబద్ధం కాదు. నమ్మి వేచి ఉండు, నమ్మకం కలిగి వేచి ఉండు. నీకు తగినంత డబ్బు, ఆహారం మరియు దుస్తులు లభిస్తాయి. విశ్వాసంతో ఉండి ధైర్యంగా ఎదురు చూడు. బాబా నీకు కావలసినన్ని సమయానికి ఇస్తారు. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.